ఈరోజు రాజమండ్రి నగరానికి రావడం ప్రధానమైనటువంటి ఉద్దేశం, రేపు 27వ తారీఖున ఫిబ్రవరి 27న జరగబోతున్నటువంటి గ్రాడ్యుయేట్ మరి కౌన్సిల్ ఎన్నికలలో పోటీ చేస్తున్నటువంటి జీవి సుందర్ గారిని అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి మా యొక్క సంఘం తీర్మానం చేసింది. దానికి అనుగుణంగా ఇవాళ ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు మేము సపోర్ట్ చేస్తున్నాం అనేటువంటి విషయాల మీద మనం ఆలోచించుకున్నట్లయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా గ్రాడ్యుయేట్స్కి నేనేదో ఉద్యోగాలు కల్పన చేస్తాను, మరి కొత్త ఉద్యోగాలు తీసుకొస్తాను, ప్రభుత్వ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పి అసలు రిక్రూట్మెంట్ ఆపేశారు. రిక్రూట్మెంట్ ఎందుకు ఆపారు? దీనివల్ల అన్ని కులాలు నష్టపోతున్నాయి. ఎందుకు ఆపారంటే వర్గీకరణ చేయడానికి మరి కోసం అని చెప్పి మేము డిఎస్సి ఆపేస్తున్నాం అని చెప్పి గవర్నమెంట్ చెప్పింది. కానీ డిఎస్సిలో ఒక ఎస్సీలే కాదు కదండి ఉన్నది, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మరి వీళ్ళ కోసం వాళ్ళందరూ కూడా డిఎస్సి ఆపేయటం చాలా తప్పు నిర్ణయం. రెండో, వీళ్ళకి కూడా ఎందుకు ఆపుతారు మీరు? చట్టం లేదు ఇవాళ ఎస్సీలకి చట్టం చేయలే, ఇంకా వర్గీకరణ చట్టం చేసిన తర్వాత వచ్చే రిక్రూట్మెంట్లకు మీరు అప్లై చేయండి. ఇప్పుడు చేయబోయే రిక్రూట్మెంట్లు మీరు ఎందుకు చేస్తున్నారు? కాబట్టి అంత తప్పుడు విధానాలు, వర్గీకరణ ఒక తప్పుడు విధానం. కాబట్టి అలాంటి విధానం మేము వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకిస్తున్నటువంటి యొక్క మరి విషయంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగానూ కూడా విద్యార్థులకు కానీ, గ్రాడ్యుయేట్లకు కానీ, టీచర్లకు కానీ మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా పనిచేయట్లేదు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం అనేది అన్ని రంగాల్లో విఫలమైంది. అదేవిధంగా janasena సహకరిస్తుంది, కానీ janasena కూడా ఏ రకంగానూ మరి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడంలో విఫలమైంది. మరి ఇంకొక వైసీపీ పార్టీ ఉంది, వైసీపీ పార్టీ అభ్యర్థిని కూడా పెట్టలేదు. అభ్యర్థిని నిలబెట్టినప్పుడు మరి వాళ్ళు ఎందుకు రాజకీయ పార్టీగా ఉన్నారో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇవాళ ప్రధానమైనటువంటి పోటీదారుడు ఎవరన్నా అంటే జీవి సుందర్ గారే మాకు కనపడుతున్నారు ఇవాళ. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ పోటీ నుంచి తప్పుకుంది, అధికార పక్షానికి ఓట్లు పడే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ నిజాయితీ పరుడు, యువకుడు, మరి విద్యాధికుడు, గుణవంతుడు అయినటువంటి జీవి సుందర్ గారు హర్షకుమార్ గారికి తనయుడు. కాబట్టి అతన్ని మేము మద్దతు ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి వచ్చి ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఇప్పుడు ఆయన ఫుల్ మద్దతు అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మా సంఘాలన్నింటి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
కానివ్వండి, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వాళ్ళు కేవలం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నమ్ముకొని మీ దగ్గరికి వచ్చారు. కానీ వాళ్ళకంటూ ఎటువంటి ఒక పర్సనల్ ఎజెండా కానీ ఇప్పుడు వాళ్ళు పోటీ చేస్తున్నప్పుడు వాళ్ళ ఒక మేనిఫెస్టో ఇవ్వాల్సి ఉంటుంది. ఇటువంటి మేనిఫెస్టోని వాళ్ళు ఎవరు కూడా ఇవ్వట్లేదు. కేవలం మాకు ఓటేయండి, మాకు ఓటేయండి అడుగుతున్నారు. కానీ ఒక మేనిఫెస్టో ద్వారా మీ ముందుకు వచ్చి నేను మీకు సేవ చేయడానికి వచ్చాను, నా అభ్యర్థిత్వాన్ని బలపరచండి అని అడుగుతున్నటువంటి ఒకే ఒక ఏకైక వ్యక్తి యొక్క తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి యంగ్ హర్ష కుమార్ గారు, అదే జీవి సుందర్ గారిని మీరు గెలిపించాలని ఈ అఖిల భారత మాల సంఘాల జేఏసీ తరఫున మేము మీకు విన్నవిస్తా ఉన్నాము. ఒక్కసారి ఆలోచించండి. అంతకుముందు మీరు వేరే వాళ్ళకు ఓట్లేసి గెలిపించారు, కానీ వాళ్ళు ఎటువంటి సేవ కూడా మీకు చేయలేదు. ఒక్కసారి ఆలోచించి ఈసారి మాత్రం జీవి సుందర్ గారికి మీ యొక్క అమూల్యమైనటువంటి మొదటి ప్రాధాన్యత ఓటును ఆయనకి వేసి ఎమ్మెల్సీగా గెలిపించి కౌన్సిల్కి పంపి తద్వారా ఆయన ద్వారా ఆయన ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ కూడా నెరవేర్చడానికి అవకాశం ఇవ్వాలని కోరుతా ఉన్నాము. ఇక్కడ ఆయన ఎటువంటి చేయలేనటువంటి వాగ్దానం ఇవ్వలేదు. ఇదేదో కూటమి ప్రభుత్వం కనుక మేము శిక్షణ ఇస్తున్నామని చెప్పేసి ఏదేదో చెప్పారు, కానీ ఇంతవరకు చేయలేకపోయారు. అదేనంటే మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. కానీ ఇక్కడ ఎటువంటి డబ్బులు అవసరం లేదు. ఈయన యొక్క మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయడానికి ఎటువంటి డబ్బులు అవసరం లేదు. కానీ చదువుకోని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక వ్యాపారవేత్తలుగా చేయాలి అని, వాళ్ళకి గవర్నమెంట్ స్కీమ్స్ అందాలని, వాళ్ళు కూడా ఎంటర్ప్రెన్యూర్ గా ఎదిగి ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉద్యోగాలు కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక మంచి మేనిఫెస్టోని, ఇటువంటి అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని మేము ఇప్పటి వరకు కూడా చూడలేదు. ఈ యొక్క మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయాలి అంటే జీవి సుందర్ గారిని మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని అఖిల భారత మాల సంఘాల జేఏసీ తరఫున మేము విన్నవించుకుంటున్నాము. Thank you.
మన మీడియా సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్ గారు ఉప్పులేటి దేవిప్రసాద్ గారు, అలాగే హర్ష కుమార్ గారు తనయుడు, అయితే అఖిల భారత మాల సంఘాల జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం రామారావు గారు, సీనియర్ హైకోర్టు అడ్వకేటు సమక్షంలో ఈ రోజుని, నా పేరు లక్ష్మీపతి మేకల. ఈ రోజుని మనకి తెలిసిందే, హర్ష కుమార్ గారు రాష్ట్రంలో రాజకీయంగా కానీ సామాజిక సేవా కార్యక్రమాలు కానీ ఆయన ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ వర్గానికి అన్యాయం జరిగినా ఆ సమస్యలో నిజాయితీ ఉంది, ఇది న్యాయమైన సమస్య అంటే అక్కడ వెళ్ళి అక్కడ న్యాయం జరిగే వరకు ఆయన నిలబడతారు. అలాంటి సేవా స్ఫూర్తితో ఆయన తనయుడు ఈ రోజుని మనకి ఉభయ గోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా ఆయన సేవా స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని అన్ని వర్గాల వారికి, నిరుద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, టీచర్స్ కానీ, అన్ని వర్గాల పట్ల మన గొంతుకై ఉండడానికి ఈ రోజుని స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడి ఉన్నారు. మనం ఆలోచించే అన్ని వర్గాల ప్రజల్ని మేము అడుగుతున్నాం. బీసీ వర్గాలు కానీ, ఎస్సీ వర్గాలు కానీ, దళిత బహుజన వర్గాలు కానీ, ఇతర సంఘాలన్నింటినీ, ఉపాధ్యాయ సంఘాలని, అలాగే విద్యార్థి సంఘాలని మేము ఒకటే కోరుకుంటున్నాం. మన గొంతుకయ్యి మన చట్టసభలో మనకు కావాల్సినటువంటి హక్కుల తరపున మాట్లాడేటువంటి అవకాశం మన జీవి సుందర్ గారికి మన అమూల్యమైన ఓటు వేసి మనం గెలిపించుకుంటే ఈ రోజుని మనకి మన ప్రజాస్వామ్యంలో మనం ఈ విధంగా ముందుకెళ్ళే అవకాశం కలుగుతుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
Thank you.